నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణంలోని బోయినపల్లిలో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆ తర్వాత మీడియా సమావేశంలో జనసేన నాయకులు యాల్లటూరి శ్రీనివాసరాజు మాట్లాడుతూ, ప్రత్యక్ష దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడి కోట్లాది మంది భక్తుల మనోభావాలను గత ప్రభుత్వం తీవ్రంగా దెబ్బతీసిందని, గత ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీ ముమ్మాటికి కల్తీ నెయ్యి వాడినట్లు సిట్ అధికారులు నిర్ధారించారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం చేసిన లడ్డూ కల్తీ విషయంలో ఈరోజు ఒక రిపోర్టు గవర్నమెంట్ సిట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రమంతా కాదు దేశమంతా కూడా భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ రసాయనిక కల్తీ లడ్డును తయారు చేసి ప్రజల ఆరోగ్యాలను, వారి యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని నాశనం చేసే విధంగా గత పాలకులు చేయడం జరిగింది. వారు చేసిన తప్పిదాలను ఈరోజు ప్రజలందరికీ తెలియజెప్పే విధంగా తాళ్ళపాక అన్నమయ అన్నమాచార్యుల వద్ద నుండి మేము అందరం కూడా ఒక నిరసన వ్యక్తం చేస్తూ ఇలాంటి తప్పులు ముందు ముందు జరగకుండా, భక్తుల మనోభావాలకు దెబ్బతీయకుండా, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అపచారం జరగకుండా అన్ని ప్రభుత్వాలు ప్రభుత్వాలు వీటిని చాలా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ కల్తీ నెయ్యి, కొవ్వు పదార్థాలు ఉండేట్టుగా లేకుండా స్వచ్ఛంగా లడ్డూలు తయారు చేసి ప్రజలకు అందించే విధంగా, భక్తులకి అందించే విధంగా, అలాగే వారి ఆరోగ్యాలను, వారి యొక్క నమ్మకాన్ని చూరగొని ప్రజల్లో వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసాన్ని పెంపొందించే విష విధంగా అన్ని ప్రభుత్వాలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఇంకైనా ఆ ప్రభుత్వాన్ని బుద్ధి తెచ్చుకొని ఈ ఇట్లా తప్పును తప్పు అని ఒప్పుకొని ఒప్పుకుంటే ప్రజలు కూడా వారికి కొద్దిగా క్షమిస్తారు. అలాంటి పనులు ఇంకా ముందు ముందు చేయకుండా ఏ ప్రభుత్వం కూడా ఈ వెంకటేశ్వర స్వామి విశ్వాసాన్ని పొందవలసిందిగా కోరుతూ కోరుతున్నాను. Thank you.